ఇక్కడ దేశం మాది కాదయ్యో తందానా,
ఎక్కడైతే మరి కదయ్యో తందానా,
పుట్టి పల్లని రాజ్యం ఉన్నదో తందానా,
కోటి వల్ల రాజా ఉన్నది తందానా,
నాకు ముగ్గురు పిల్లలున్నారా తందానా.
నాకు పిల్లలున్నారా తందానా.
ఓ పడేలా, నాకు మూడున్నాయి పిల్లలు.
ఓ ఏంటిదా మీకు మూడు పెళ్ళాలు మూడు ఉంటాయిరా మందికి?
పిల్లలు
ముగ్గురు ముగ్గురు ముగ్గురు.
ముగ్గురు పిల్లలు.
ఆ, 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 ఆ.
పెద్దది పెరుమాలమ్మ, నడిపిది నాగలమ్మ, చిన్నదాని పేరు అండాలమ్మ. పొద్దుగాల నేనే లేసిన తందానా,
తానే తందానే తందానా తందానా,
తల్లలకు నేనే వేయిండ్రా తందానా.
తానే తందానే తందానా తందానా.
ఓ మహేష్ గౌడు తలలకేనాకనే బుంగ పోసిండు.
ఓ ఆ.
ఇంకో మోటుకాళ్ళు
మొట్టుకలు.
అయితే మరి మీది ఆ,
ఇంకో బుంగ పట్టుకున్నా, ఇంటి దాకా వచ్చిన పెద్ద పిల్ల వంట వస్తే దీని ఇట్టుకేసిన, చిన్న పిల్ల వంట వస్తే దీన్ని ఇట్టుకేసిన, నలిపిదాన్ని రమ్మని పిలిచిన తందానా,
ఆ, అయ్యో.
తానే తందానే తందానా తందానా,
కళ్ళు మొత్తం దానికి పోసిన తందానా.
తానే తందానే తందానా తందానా.
కళ్ళు మొత్తం ఒకటే తాగింది. ఓ నాకు సుక్క పోతే పట్టుకో, నువ్వు ఆడది తాగి రాలేదని చెప్పి మొత్తం తాగింది.
ఏంది? ఊరే. ఆ, ఆ,
కళ్ళు తాగి కుండ తీసి పక్కకేసి చెప్పి సిపిరి గట్టిగా పట్టిందో
తానే తందానే తందానా తందానా,
పొల్లు పొల్లు దెబ్బలు కొట్టిందో తందానా.
తానే తందానే తందానా తందానా.
ఓ నీకెవరు పోసిరని ఆయనకు తిట్టుడే, నన్ను తిట్టుడే, ఇసుంటి కాళ్ళు పోతాడా అని.
ఆవు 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 ఆ, ఆ.
రెండు నన్ను కొడితే నేను ఊరుకుంటారా? రెండు తలుపుల దగ్గరేసి రెండు కాళ్ళు నేను మగ్గి.
ఏ ఊకుడు. ఆవు. దేశమాత్రమే ఆయన.
అంటే
పిల్లకాయలు మొక్కలు ఉంటారా?
ఓ పటేల నీకెవరక గింత మందిలో పిల్ల కాళ్ళు మొక్కలు చేతులు ఆటో
ఎట్లా మరి?
ఎవరైనా మొక్కిరా?
ఓ పెండకాలు మొక్కితే అవిశ్వంతుడు
ఆవు
చూడు లేపిరా.
లాటకోన
అంతేగా
ఆవు
చేతులు ఆపలే.
అంతేగా.
అయితే మరి ఇవి ఎట్టాడి కావు.
ఏడ పెడతా అనుకుంటున్నావు?
అక్కడ ఎలా కాడికి రాదు, అక్కడే పెడతాం అందరికనే.
అందరికీ అన్నీ పెడతావా?
ఏ పుచ్చగారికి పెట్టిన
పటేలు చూడరా పటేలు
పెడతాడు పెడతాడు
అక్కడనే.
పెడతాడు పెడతాడు
పెడతాడు పెడతాడు పెంటల మూతి పెడతాడు.
చూడు.
ఓ పటేలా ఓ నిత్తులు పెట్టు.
ఇవి పెట్టాడు కావు పోరి, ఇవి పెట్టాడు కావు, ఒక ఇత్తు కూడా పెట్టా.
ఎట్టేటిగా
అంతేనా? దోరా
ఆవు దా దా.
ఉయ్యాయి ఉయ్యాయి ఉయ్యాయిలో ఉయ్యాయిలో
అచ్చ ఉన్నావురా.
ఆగురా ఆగురా.
ఓ
మీరే వాళ్ళరా?
అవరా గావు పడతా, అవరా గావు పడతావా? ఒరే నన్నే పట్టేటట్టున్నావు.
పోరా
ఓరా తొడలు కొరికేవరు
ఏయ్!
ఆడు కల్లాయిండు కల్లాయిండు వారి రాంగ రాంగ ఈ అట్టిగత్తాం అని ఈ రావులో ఏం చేసిర్రా?
ఆ, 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 ఆ,
ఏం కళ్ళు పోసిర్రు?
ఒక్క సెట్ కళ్ళు వచ్చింది, రెండు విసికినా
ఏది?
వారి
అంతే.
ఆ, ఏయ్!
ఈ ఆనకు తెల్లగాలు మంచిగా ఉంటలేదు, ఎర్రగల్లు చెప్పు అనాలి, ఎర్రగల్లు
ఆ,
రెండు బాటలు బెండర్ ఫెడ్.
ఒక చూడు.
పెద్ద.
ఏయ్!
అవరా
అయితే మరి కానీ అరే
ఏయ్ ఏయ్
అరే
మీరేవుర్రా?
తిన్న దొరుకుతుంది. Study study.
ఆ భూమి ఎట తిరుగుతాను. అరే రమణికే రమణికే, అరే
ఏయ్!
ఏ లవనికే లవనికే.
ఓ పటేలా
రమణికే నీ
ఆ,
మా వాళ్ళు ఏమనకు.
అరే నన్ను పట్టుకో.
ఏయ్!
ఏయ్ అబ్బా.
ఏయ్
ఏయ్ కడి.
ఓ పటేలా, ఓ పటేలా, మామని ఎక్కదక్కేమన్నా నేవు.
ఆగా.
ఆడు గావడతాడు, మొండిగా కొరుకుతాడు.
ఎవరు ఒరే దండ.
ఆడి మిసాలు చూడు, మిసాలు. ఆ మిసాల మీద నిమ్మకాయ ఆగుతుంది.
ఏయ్ ఏ
ఓ పటేలా, ఆ మిసాలు లేవనుకోకు. అయితే ఇక్కడ వెంకటయ్య పెద్ద కాడ ఎలా పండుగల మిసాలు దింపి దింపి అడివాడి ఊసిపోయినాయి, మళ్ళా రాకుండా అయినాయి.
అవన్నీ ఊసిపోయినా?
గట్ల కాదు మరి పటేలు లేవుగా మీసాలు.
లేవు పటేల్ కొరిగించుకోడు.
ఏయ్ అరే నీకేం కావాలరా?
అరే
అరే లవణికే జవణికి నింపు.
జవడికేదిరా
ఆ ఉన్న జవడికే
ఇగో జవణికి.
ఆ నూనె డబ్బేనారా జవడికే.
అదే
ఇది నింపురా. అరే
ఓ పడరా, ఓ పడరా,
అన్ని పిల్లలు
ఏయ్
దీన్ని నరం తగ్గింది.
నరం ఊసిపోయింది.
ఇది అరే ఏ లవడికే
పలుకో. ఏయ్
ఇగో
లవడికే నింపు.
అరే మీ ఎవరురా?
అది చెప్పాలా?
చెప్తాను.
చెప్పాలా కాదురా.
ఓరి వాడి మళ్ళీ ఇట్లా చెప్పాలని ఇవరకు అన్నాడు బోడి గొడపరేసి చంపిర్రు, నిన్ను చంపుతారు మరి.
ఇది చెప్పగలుగుతారా? ఇది చెప్పగలరా?
అరే ఆనాడు ఉండే,
ఏయ్ నిన్న ఎక్కడ ఉంటారు ఉంటారు.
ఆనాడు ఉండే.
ఆనాడు ఉంటే సింతలకాడ సింతలకాడ.
ఏంటిది? ఏమైంది? ఏమైంది?
ఓ
మూడు తోమల కాడ ఆడు చేస్తే గంప నిండా
ఏమైందిరా?
ఏ కాదురా, ఆ వెంకటైపోయి ఆవులా నేను పెళ్ళం వచ్చినాయి రెండు మొక్కింది
బోవే.
ఏంటి
ఏంటిదే మొక్కింది?
కాళ్ళు.
కాళ్ళ
ఎందుకురా?
నువ్వు మంచాల పడ్డనాడు ఇక నా దగ్గరికి వచ్చి మొక్కితే అచ్చం ఆదివారం అమ్మటల పొద్దురు అర్ధరాత్రి 12,
పొద్దులు
పొద్దులు
ఇంకా
పొద్దులు కాదు పొద్దు.
ఇగో దీనికి పొద్దులు, పెన్నానికి పొద్దులు.
ఆహా
అర్ధరాత్రి 12కి అంటే మక్కలేసింది, అంటే అనప గులాలు వేసింది. ఇక అవి బుక్కుకుంటే మంత్రాలు అయిన మంత్రాలు పెద్ద పెద్ద చెట్లు తెచ్చిన తుమ్మేరు, గడ్డేరు, మామిడేరు,
ఏం చెట్టు?
ఓ బంతేరు.
మోత్కేరు, బంతేరు అవన్నీ తీసుకొచ్చి.
మాదండేరు.
అవురా అన్ని జంగల్కి దొరికేటి ఏం లేవు,
ఏయ్
ఏ కాదు కాదు,
ఊళ్ళో దొరికేటి కాదు. కళ్యామాకేరు దొరకలే మరే.
ఎర్రగంటల కోట కొయ్యి కొత్తిమీరాకు అవన్నీ తీసుకొచ్చి తెల్లందాకా దించిపోతే వేసినావు.
కొత్తిమీరాకు.
అరే అరే అయితే కానీ ఇవి పెట్టాడు కావు పోరి.
ఎడబెట్టాలి
పటేల్ ఎక్కడ పెడతారా?
ఎడ పెడతావు?
ఆడికి ఆడికి ఎల్లమ్మకి రారి అందరి కానీ
పటేల్ మొత్తం ఎలా మకానేనట.
పటేలా నేను నాన్నే పెడతారా?
ఉన్నది అక్కడ. కాదురా బుచ్చం పెడతా బుచ్చం.
ఆరి పటేల్ పటేల్ కోసుకోరా.
కొలుచుకోరా అయ్యో. ఓ
ఓ పటేలా.
కాదు కాదు అన్నా, ఇక బకెట్ కూడా అవసరం లేదు, మిషన్ కోయంగా పొక్కుంటుంది టైరు అలా వేసి నూకుదాం అయిపోతుంది.
ఆవు అలా పెడదాం.
అరే
పని కాదాం.
అది కాదు మరి పటేల్ని కూకుంటాడు నిలబడుడా
అరే
ఏ కూకునే పెట్టు పటేలా, నేను కూకునే పెట్టుడేనా?
పండేడుడా.
అందరు కూర్చుని పెట్టులే.
మీరికెళ్ళి ట్రాక్టర్తో నూకుడా
లేదు మనసు నొక్కుంటాం.
జేసీ పెడదాం.
జేసీబు.
పటేలా?
అరే
ఆరి
మరి బొక్క పెడతారా?
అయితే కానీ నువ్వు ఎట్టడి అయ్యి పోరా.
అరే ఏమి చేసినా కానీ ఈ పటేల్ సామాన్యమైన పటేల్ కాదు.
అబ్బో ఇగో పటేల్ ఇగో ఇంట్లోనే పెడతారు.
కాదు కాదు.
అరే అయితే మానే మీరు గుజరాత్ కొట్టుకో కిట్టు పెట్ట పోయి పోరి.
అయ్యో.
ఇక్కడ దేశం మాది కాదయ్యో రామనందాన నారాయణ.
ఎక్కడ దేశం మరి అయ్యో రామనందన.